Children, children, good morning నాన్న.
Yes madam, yes madam.
సరే, ఇప్పుడు మనం నిన్న స్టోరీ చెప్పుకున్నాం కదా.
Miss చెప్పేది
ఈ రోజు జాను స్టోరీ చెప్తాది, రేపు చరణ్ చెప్తాడు, ఓకేనా? తర్వాత అశ్రిత, తర్వాత మన్విత్, తర్వాత హేమంత్, తర్వాత యశిక, తర్వాత రోషన్, తర్వాత మిథున్, తర్వాత ఆయాన్, తర్వాత దాక్షిత్, తర్వాత భవ్యాంష్. ఓకేనా? వన్ బై వన్ అందరూ కథ చెప్పాలి, చెప్తారా? ఆ, ఇప్పుడు జాను చెప్తుంది అన్నమాట. జానులే స్టాండ్ అప్. ఇప్పుడు ఒక్కొక్క నేను ఒక్కొక్కటి అడుగుతాను, నువ్వు చెప్పాలి, పెద్దగా చెప్పాలి. ఎందుకు అంటే మరి వాళ్ళకి పెద్దగా వినిపించట్లేదు అంట, వాళ్ళకి పేర్లు రావట్లా కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఎవరు?
రంగన్న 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 రంగన్న
పెద్దగా చెప్పు, చెప్పండి, అందరు చెప్పాలి. రంగన్న, యశిక, అశ్రిత, అశ్రిత, రంగన్న.
రంగన్న.
మన్విత్ లాగకూడదు, తప్పు కదా. సారీ చెప్పు, సారీ చెప్తానికి చెప్పు మన్విత్. సరే, తర్వాత చెప్పిస్తాలే. ఆ తర్వాత జాయిన్ తిరుగు. ఇదే ఇదేంటి చెప్పాలి హేమంత్?
చెట్టు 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 చెట్టు.
చెట్టేనా? ఓ- ఓకే నాన్న. ఇదేంటి చెప్పండి
మేకలు మేకలు
అశ్రిత?
మేకలు.
గుడ్. ఓకే, ఎలా అరుస్తాయి మేకలు మీకు తెలుసా? అవునా? అవును. మేకలు ఏం తింటాయి నాన్న?
గడ్డి.
గడ్డి తింటాయి, ఇంకా ఆకులు, చెట్ల ఆకులు తింటాయి.
ఇది ఆకులు.
అయాను, అయాను, మేక ఎట్లా అరుస్తుంది? ఓకే ఓకే ఓకే. ఇంకే ఏంటి జాను, ఏంటి?
కొండలు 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 కొండలు
కొండలు చెప్పండి. కొండ, కొండలు. హేమంతు, ఇవేంటి?
కొండలు
కొండలేనా? భవ్యాంష్, ఇవేంటి?
కొండలు కొండలు.
కొండలేనా? దాక్షితు, ఇవేంటి నాన్న? కొండలు. వెరీ గుడ్ నాన్న. తర్వాత జాన్, ఇదేంటి?
పులి, సింహం.
పులి. సింహం వేరు, పులి టైగర్ అన్నమాట కదా.
Tiger
చెప్పండి, ఇదేంటి నాన్న?
tiger tiger tiger.
ఇలా వాడు కనిపించట్లేదు, కూర్చో. ఆ టైగర్ ఎలా అరుస్తుంది? అట్లా అరుస్తుంది కదా. టైగర్ ఎక్కడ ఉంటుంది చెప్పండి?
అడవులు.
అడవిలోనేనా? అంటే ఫారెస్ట్. చెప్పండి, ఫారెస్ట్, అడవి, అడవి.
ఫారెస్ట్. అడవి. అడవి.
అయితే ఇప్పుడు జాను మనకి కథ చెప్పిద్ది అన్నమాట, ఓకేనా? ఆ, చెట్ల నుంచి మనకి ఏం వస్తాయి నాన్న? మిథున్, మిథున్ పండ్లు వస్తాయి.
పళ్ళు,
ఇంకా చరణ్ ఇంకేం వస్తాయి? చెట్ల నుంచి ఆకులు వస్తాయి.
ఆకులు,
ఇంకా చరణ్ చెట్లకి ఏం కాస్తాయి? యశిక చెట్లకి ఏం వస్తాయి?
నీళ్ళు పోస్తే
నీళ్ళు పోస్తే పెద్దగా అవుతుంది.
పెద్ద అవుతుంది, పళ్ళు అయింది, పళ్ళు వస్తాయి.
తర్వాత పళ్ళు వస్తాయి. తర్వాత మనకి ఆకుకూరలు వస్తాయా? తోటకూర చెప్పండి, గోంగూర.
తోటకూర, గోంగూర,
రోషన్ తోటకూర, గోంగూర, పచ్చడి కూర, మెంతి కూర, పాలకూర, పుదీనా, మెంతి కూర.
గోంగూర, గోంగూర, పచ్చికూర, మెంతికూర, పాలకూర, పుదీనా, మెంతికూర,
ఇంకేం వస్తాయి? అన్ని ఆకుకూరలు వస్తాయా? తర్వాత పళ్ళేంటి? మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, జామ పళ్ళు, బొప్పాయి, కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు, జాంకాయ.
మామిడిపళ్ళు, సపోటాపళ్ళు, మామిడిపళ్ళు, సపోటాపళ్ళు, జామపళ్ళు, బొప్పాయి, కొబ్బరికాయలు, జామకాయలు, జామకాయ.
ఇంకేముంటాయి?
ర్ర
కూరగాయలు, వంకాయలు, తర్వాత టమాటాలు, ఇంకా దోసకాయ.
ర్ర మా ర్ర మా ర్ర
చెప్పండి, నేను నేనే చెప్తాను, మీరు చెప్పట్లేదు.
ర్ర
గుమ్మడికాయ, సొరకాయ, మునక్కాయ, పచ్చిమిరప. ఇంకేమొస్తాయి? కందగడ్డ, బంగాళదుంప, ఆ ఇంకేంటి? దొండకాయ. మన్విత్ మన్విత్ దొండకాయ, బెండకాయ, అన్నీ వస్తాయి చెట్ల నుంచి. ఆ ఇప్పుడు రోషన్ మీరు ఆడుకోవడం కదా, ఇప్పుడు జాను అక్క కథ చెప్పింది చెప్తాను. ఆ
ఒక రంగుల కన్నా ఉన్నారంట.
ఆ రంగన్న ఉన్నాడంట.
రంగన్న ఉన్నారంట.
రే నాన్న చూడండి.
అప్పుడు
ఆ అప్పుడు ఏం తీసుకెళ్ళాడు అడవికి?
మా నాన్న అడవికి వెళ్ళాడు.
ఏం తీసుకొని? మేకలు తీసుకొని.
మేకలు తీసుకొని కర్ర తీసుకుని వెళ్తున్నారు.
ఆ రోషన్ ఇప్పుడు జాను కథ చెప్పిన తర్వాత నువ్వు చెప్పాలి.
ఎల్లారికే కొండ పైన వచ్చారంట.
ఆ
అప్పుడు పసుపును ఆ గొర్రె మేకలు గడ్డి వెంటనే
గడ్డి తింటున్నాయి. ఆ యశిక ఇప్పుడు నువ్వు చెప్పాలి స్టోరీ. ఆ నువ్వు చెప్పు.
తర్వాత
రోషన్ ఇక్కడికి రా. ఇక్కడికి రా, మీ ఇద్దరు.
కూర్చున్నారంట రంగరన్న.
ఆ కూర్చొని ఆ ఆ అల్లరి పిల్లడు ఎవరు?
కూర్చొని చూస్తా ఉన్నారంట. అర్రడి పిల్ల ఉందంట.
రంగన్న కదా. ఆ యశిక లాగా కదా యశిక, అవునా? అల్లరి పిల్లడు కదా నువ్వు. కూర్చో. ఆ
అదిగో సరిగ్గా కూర్చో.
సరిగ్గా కూర్చోవట్లేదు, అట్టయితే బ్యాట్ కొడతాను. ఆ నువ్వు చెప్పేది. అప్పుడు ఏమైంది? ఒక ఆలోచన చేసాడు అల్లరి పిల్లవాడు కదా.
ఆలోచన చేసి
ఏమన్నాడు అప్పుడు? వాళ్ళ నాన్న ఎంత ఏం చెప్పాడు? నాన్న రంగన్న, పులొస్తే మేకలు కాస్తున్నావు కదా నువ్వు, పులొస్తే నన్ను కేక అని చెప్పాడు కదా. అప్పుడు ఆ రంగన్న ఏం చేశాడు? పులు రాకముందు ఏం చేశాడు?
నానా పులి, నానా పులి అంటాడంట.
వచ్చాడా?
తొందరగా వచ్చేసాడంట కర్రలు పట్టుకొని.
ఎవరు? వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న వచ్చేసాడంట.
ఆ, అప్పుడు రంగన్న ఏమన్నాడు?
మళ్ళీ అన్నాడు, మళ్ళీ తోడుకుంటున్నాడంట కత్తి.
ఆ,
అప్పుడు మళ్ళీ నానా పులి, నానా పులి మళ్ళీ వచ్చేదంట.
ఆ,
వాళ్ళ నాన్న మళ్ళీ కర్ర తీసుకుని వచ్చేసాడంట.
ఆ,
వచ్చాక ఏది పులి ఏమీ లేవు, నిజంగా పులి వచ్చిందంట.
ఆ, ఆ.
పులి వచ్చేళ్ళకే అప్పుడు
పులి ఎక్కడ చూపించు ఇప్పుడు. ఆ, వచ్చి ఏం చేసింది?
గొర్రెలు చంపేసి
ఎక్కడున్నాయి గొర్రెలు చూపించు. ఆ, చంపేసి ఇప్పుడు తీసుకెళ్ళిపోయింది.
చంపేసి తీసుకెళ్ళిపోయింది.
ఇప్పుడు రంగన్న భయపడ్డా? ఎట్లా భయపడ్డాడు?
రాయికర రాయికర ఇట్లా కూర్చొని వెళ్ళిపోయింది.
ఆ, అలా వణికిపోయాడంట పాప రంగన్న. చూడు, చూడండి, రంగన్న అంట వాడు నాన్న అబద్ధం చెప్పాడంట, నా పులి రాకుండానే.
వాళ్ళ నాన్న ఇంక రాలేదంట.
ఆ, అందుకు అబద్ధం చెప్పాడు కదా రెండు సార్లు.
రాలేదు.
ఆ, ఆ,
రెండు సార్లు అబద్ధాలు చెప్పారు. అబద్ధాలు చెప్పాలకే అప్పుడు
ఆ, ఆ,
అబద్ధాలు చెప్పాలకే భయపడి వెళ్ళిపోయిందంట.
ఆ, ఆ,
వెళ్ళిపోయాకే అప్పుడు పులి గొర్రెలు చంపేసి వెళ్ళిపోయిందంట.
ఆ, భవ్యాంశ్ కూర్చో. ఉమ్. ఆ, ఆ.